గుడ్ గర్ల్, తాగు.
బాగుందా?
బాగాలేదు.
మరి ఎందుకు తాగుతున్నావు? చూడు ఇట్లా.
బాగాలేదా?
బాగా సూపర్. బాగుందా?
ఆపేయ. ఎస్, యాపిల్ జ్యూస్ కాదు అది, ప్రొమోగ్రానైట్.
ప్రొమోగ్రనేట్.
అయిపోయిందా? కావాలా? వద్దులే నానా. కావాలా ఇంకా? బాగాలేదన్నావు కదా, బాగుందా? చెప్పైతే బాగుందా? కావాలా? దా ఇస్తాను. ఏంది కావాలా? బా ఎట్లా తాగుతున్నావే తల్లి, అది మెడిసిన్ లాగా ఉంటుంది. ఏమైంది? వ్యాక్ అన్నప్పుడు ఎందుకు తాగడం? ఇచ్చేయి. రాత్రి బాగాలేదా? బాగుందా? మరి యాక్ అంటున్నావు, బాగాలేదంటున్నావు, అన్ని ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేస్తా ఉన్నావే. సూపరా? వా, అంత బాగుందా? చెయ్యి సూపర్ పెట్టడం రాదు. సూపర్ చెప్పు ఇట్లా, ఇదిగో సూపర్ ఇలా చెప్పాలి. సూపర్. సరే. ఏందది? ఇంక లేదు, జ్యూస్ అయిపోయింది, ఇంక అడక్కు. అయిపోయింది, టీచే గ్లాస్ ఇచ్చి, ఇంక లేదు.
వాడు గ్లాస్ టచ్ చేస్తా, ఆపల గ్లాస్ టచ్ చేస్తా, ఆమె టీ బాటిల్ గ్లాస్.
ఇంకేం ఇచ్చేది, ఇంక లేదు, ఇంక లేదు, అయిపోయింది జ్యూసు. తెచ్చుకుందాంలే షాప్లో, షాప్లో తెచ్చుకుందాంలే. అంత తాగొచ్చా?
కావాలా జ్యూస్? జ్యూస్ కావాలా? బా కొంచెం ప్లీజ్ అని చెప్పు. ప్లీజ్ అమ్మా చెప్పు.
నువ్వు ప్లీజ్ అమ్మా అన్నా కూడా నేను నీలేను, దగ్గొచ్చేస్తుంది.
ఇదా ఇదిగా కొంచెం కొంచెం ఇయ్యి అని చెప్పు.
ఏంది
కొంచెం.
కొంచెం కావాలా? కొంచెమే
ఓకే ఓకే. ఇదో ఇట్లా.
రా, ఓకేనా? కొంచెమే ఇచ్చేస్తా, ఓకేనా? కొంచెమే ఇస్తా, సరేనా? రాత్రి చూడు, మళ్ళీ అడగకూడదు ఇంకా, సరేనా? ఆడే ఉండిపో, ఆడే ఉండిపో, నువ్వు దొంగవి, ఇక్కడంతా చూసేది పో. ఆడే. ఏ అమ్ములు ఏంది అమ్ములు? అమ్ములు భలే నేర్చుకున్నావే అమ్ములు. ఇదిగోరా.
తాగుతున్నావు జ్యూత్. ఏం జ్యూస్ అది? ఏం జ్యూసు? ప్రోమోగ్రానైట్ జ్యూస్. షింక్లో పెట్టేపో గ్లాస్. గ్లాస్ షింక్లో, గ్లాస్ షింక్లో పెట్టే. ఏయ్ ఏం చూడు, చూసావా? షింక్లో పెట్టేపో, గ్లాస్ షింక్లో పెట్టేపో చాలు.
ఏంది?
జ్యూస్ ఇంక లేదు, అయిపోయింది. ఎక్కేస్తుంది చూడ పిల్లాడు.
ఇది జ్యూస్ అయ్యి దా జ్యూస్ పోసిస్తాను, పట్టుకో పట్టుకో పట్టుకో, జ్యూస్ పోసిస్తా, పట్టు పట్టు, జ్యూస్ పోసేనా?
పట్టుకో పట్టుకో దాత్రి పట్టుకో.
ఇంకేం కావాలి?
జ్యూస్ లేదు ఇక్కడ, అయిపోయింది.
ఇదా అయిపోయింది, లేదు చూడు అయిపోయింది, లేదు అయిపోయింది.
మెడిసిన్ చూస్తుంది ఈసారి కానీ గ్లాస్ కానీ షింకులో వేయకపోవాలి, నీకుంటుంది నా చేతుల్లో. జ్యూస్ పడేశాడా? ఎవరు? డాడీ పడేశాడంట. అమ్మో అయ్యో దా, అయ్యో పడేశాడా? మరి ఎట్ట నాయనా, ఎట్టా? పోనీలే. ఎవరు డాడీయా?
D J Anil, D J Anil, D J Anil, D J Anil, Yakin, Yakin, Yakin.